బీసీలకు రాజ్యాధికారంలో ఇరవై శాతం రిజర్వేషన్లు తీసుకొచ్చిన వ్యక్తి నందమూరి తారక రామారావు అని, అదే తరుణంలో రిజర్వేషన్లను పద్నాలుగు శాతం పెంచి బీసీలకు పెద్దపీట వేసిన ఘనత చంద్రబాబుదే అని మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం రాయవరం గ్రామంలో తెదేపా జనసేన ఆధ్వర్యంలో జయహో బీసీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మాజీ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు దామచర్ల జనార్దన్ రావు, తెదేపా పార్లమెంట్ అధ్యక్షులు నూకసాని బాలాజీ, చీరాల టీడీపీ ఇన్ఛార్జ్ కొండయ్య యాదవ్, మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి, మార్కాపురం జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ్ పాల్గొన్నారు. జయహో బీసీ కార్యక్రమంలో భాగంగా రాయవరం రైల్వే స్టేషన్లో ఉన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహం నుండి రాయవరం గ్రామంలోని స్వర్గీయ ఎన్టీ రామారావు విగ్రహం వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా తెదేపా నేతలు మాట్లాడుతూ తెదేపా ప్రభుత్వమే బీసీలకు పెద్దపీట వేసిందని, తెదేపా అమలు చేసిన పలు పథకాలను వైకాపా ప్రభుత్వం రద్దు చేసి బీసీలకు తీవ్ర అన్యాయం చేసిందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. యాభై ఏడు బీసీ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి చైర్మన్లకు కనీసం కుర్చీ కూడా లేకుండా సీఎం జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేశారని, బీసీలను ఓటు అడిగే కనీస అర్హత ముఖ్యమంత్రి జగన్కు లేదని, అరాచక పాలన సాగిస్తున్న వైకాపా ప్రభుత్వాన్ని గద్దెదించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వ అరాచక పాలనలో బీసీలు దగా పడుతున్నారని, రాష్ట్రంలో డెబ్బై ఐదు వేల కోట్ల బీసీ సబ్ప్లాన్ నిధులు దారి మళ్లించిన ఘనత జగన్ ప్రభుత్వానికి దక్కిందని, జగన్ వద్ద ఫోటోలు దిగడం తప్ప ఎమ్మెల్యేలు చేసిన అభివృద్ధి ఏమీ లేదని ఎద్దేవా చేశారు. బీసీలపై దాడులు చేయడం ఈ ప్రభుత్వానికి చెల్లిందని, నా బీసీలను అంటూనే బీసీలను అణగదొక్కుతున్నారని, బీసీలకు న్యాయం టీడీపీ ప్రభుత్వంలో జరిగిందని, ఆ ఘనత చంద్రబాబుకి దక్కిందన్నారు. పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి వచ్చిన పారిశ్రామికవేత్తలు ఈ రాష్ట్రం నుండి ఇతర రాష్ట్రాల వైపు పరుగులు పెడుతున్నారని, పూర్తి కాని వెలుగొండ ప్రాజెక్టును పూర్తయిందని జాతికి అంకితం ఇస్తామంటున్న వైకాపా నేతలు బుద్ధి తెచ్చుకోవాలని, ప్రాజెక్ట్ నిర్మాణంలో ఎన్నో అవకతవకలు ఉన్నాయని, ఇప్పటికైనా వాటిని సరిచేసుకుని పశ్చిమ ప్రాంత ప్రజల చిరకాల కాంక్ష అయిన వెలుగొండ ప్రాజెక్టును అన్ని విధాలా పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. ఫోటోల కోసం బటన్ నొక్కడం కోసం పూర్తి కాని ప్రాజెక్టును పూర్తయిందని మోసపూరిత మాటలు చెప్పడం వైకాపా నేతలకే చెల్లిందని, ప్రాజెక్ట్ నిర్వాసితులకు కనీసం are and R package నిధులు ఇవ్వకుండా, నిర్వాసితులకు మౌలిక వసతులు కల్పించకుండా ప్రాజెక్టు వ్యాసార్థం తగ్గించి జాతికి అంకితం ఇస్తామంటే నిర్వాసితులను నీటిలో ముంచి చంపాలని చూస్తున్నారా అని వైసీపీ నేతలను ఘాటుగా ప్రశ్నించారు. వైకాపా నేతలు ముఖ్యమంత్రితో సహా ప్రతిపక్ష నేతలకు, అఖిలపక్షం నేతలకు ప్రాజెక్టు పరిశీలనలో భాగస్వామ్యం కల్పించి ప్రాజెక్టు పూర్తయింది లేనిది ప్రజలకు తెలిపేలా చర్చ వేదికకు సిద్ధమని సవాల్ విసిరారు. జయహో బీసీ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో బీసీ నాయకులు, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
విజయవంతం కావాలని ప్రతి ఒక్కరు కూడా మీ పొలం పనులున్నా కూడా అన్ని పోగొట్టుకుని ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మన రాష్ట్రంలో ప్రజల నానుడు ఏ రకంగా ఉందంటే, ఒకప్పుడు రెండు వేల పద్నాలుగు ఈ రాష్ట్రం విడిపోయినప్పుడు ఆంధ్ర రాష్ట్రం విడిపోతుంది, మనల్ని ఎవరు ఆదుకుంటారు, ఈ రాష్ట్ర పరిస్థితి ఏ రకంగా అయిపోయింది, ఈ రాష్ట్రాన్ని కాపాడేది ఎవరు, ఈ రోజు ఈ రాష్ట్ర పరిస్థితిని కానీ గ్రామాలు కానీ అభివృద్ధి చేసేది ఎవరని చెప్పి ఆ రోజు ఆలోచన చేశారు. చేసి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఒక సీనియర్ నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు గుర్తింపించి ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. ఈ రోజు మళ్ళీ అదే రకమైనటువంటి ఆలోచన ప్రజల్లో కలిగింది. ఈ రాష్ట్రం ఒక దుర్మార్గపు పరిపాలనలో ఉండి వేల లక్షల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని లూటీ చేసి ప్రజా ప్రజలకు అభివృద్ధి అంటే ఏంటో చూపించకుండా ప్రజలని ఎన్ని రకాలుగా హింసిస్తా ఉన్నారో ఈ రోజు తలుచుకుని ప్రతి ఒక్కరు కూడా బాధపడేటువంటి పరిస్థితి వచ్చింది. ప్రతి ఒక్కరు ఆలోచన చేస్తా ఉన్నాడు, అయ్యో ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఎప్పుడు ఎప్పుడు బాగుపడుతుంది, ఈ రకంగా ఉంటే అభివృద్ధి ఏ రకంగా జరుగుతుంది, మన పిల్లల భవిష్యత్తు ఏమవుతుందని చెప్పి ఈ రోజు ప్రతి ఒక్కరూ ఆలోచన చేసేటువంటి పరిస్థితి వచ్చింది. అందుకని ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, తెలుగుదేశం పార్టీ జనసేనని ఎప్పుడు గెలిపిద్దామని ప్రజలు రూతలుగుతా ఉన్నారు. ప్రజల్లో ఒక కసి మొదలైంది, ప్రజల్లో ఒక రివెంజ్ ఏ రకంగా తీసుకుందామనేటువంటి ఆలోచన ఈ రోజు ప్రతి ఒక్క ప్రజల్లో కలిగిందని చెప్పి, ఓటర్లు కలిగిందని చెప్పి మనవి చేస్తా ఉన్నా. రాయవరం కానీ, రాయపల్లి కానీ, గోపాడు కానీ, రాసవరం కానీ, కత్తివారిపల్లి కానీ, రాగులాడు కానీ, సీతారామరావు కానీ, ఏరపల్లి కానీ, అలాగే చింతకుంట కానీ, బాలవంతుపాడు కానీ, తిరుపలపాడు కానీ, ఈ పది పదిహేను ఊర్లకు సంబంధించినటువంటి గ్రామాలకు సంబంధించినటువంటి పొలాలన్నీ కూడా కోట్ల రూపాయలు పలుకుతాయి. మీరు బాగుపడటం వాళ్ళకి ఇష్టం లేదు, మీరు కోటీశ్వరులు కావడం వాళ్ళకి ఇష్టం లేదు. కాదు మీరు వాళ్ళ కింద బానిసలుగా బ్రతకాలని మాత్రమే, ఓట్లకు మనల్ని కరివేపాకులాగా వాడుకోవడానికి మాత్రమే వాళ్ళు మనల్ని చూశారు. ఈరోజు జిల్లా కావాలని మనం ఎలుగెత్తి చాటుతా ఉంటే, నిరసన కార్యక్రమాలు చేస్తా ఉంటే మనల్ని అరెస్ట్ చేస్తా ఉన్నారు. ఇకనైనా గ్రహించమని ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరినీ పట్టణ ప్రజల్ని మొత్తాన్ని కూడా కోరుతా ఉన్నా, జిల్లా అయితే మన పిల్లల జీవితాలు బాగుపడతాయి, మన బ్రతుకులు బాగుపడతాయి, మన ప్రాంత ప్రజలు బాగుపడతారు, మన ప్రాంతంలో వ్యాపారాలు బాగుంటాయి. అందుకోసం జిల్లా చేయమని, ఈ వెనుకబాటుతనాన్ని పోగొట్టమని కోరుతా ఉంటే వీళ్ళొక్కళ్ళు వినపడడం లేదు నోరు. అందుకని నేను ఒకటే చెప్తా ఉన్నా, రేపు ఈ పది పదహైదు గ్రామాలలో కనీసం ఏ జట్టు కూడా ఈ వైసీపీ పార్టీ వాళ్ళకు లేకుండా ఉండాలని నేను కోరుతా ఉన్నా. ఎందుకు ఒప్పుకోవడం లేదు? ఎవరైతే జిల్లా కావాలని కోరుకుంటారో, ఎవరైతే ఈ ప్రాంతం బాగుండాలని కోరుకుంటారో, ఎవరైతే మన ప్రాంతం అందరూ బాగుండాలని సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటారో వాళ్ళు మాత్రమే జిల్లాకు అనుకూలం చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు వైసీపీ వాళ్ళకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీకు జిల్లా కావాలి అంటే, మీకు ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలని చెందాలి అంటే జిల్లా చేయించండి, లేదంటే మాకు సపోర్ట్ చేయండి. రేపు జిల్లా చేసి ఈ యొక్క అమాయక ప్రజల్ని ఈ ప్రజల గుండెలలో, ఈ ప్రజల జీవితాలలో వెలుగులు నింపుతామని మాటిస్తా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా.
పెట్టాల్సిన అవసరం ఏమొచ్చిందంటే, మీ అందరికీ తెలుసు, అసలు బీసీ నినాదం స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చిన వ్యవస్థ ఇది. బీసీలకు రిజర్వేషన్లు వారు ప్రవేశపెట్టిన దగ్గర నుంచి రాజకీయ పరంగా రాజకీయంగా బ్రహ్మాండంగా ఎదుగుదల స్టార్ట్ అయింది. మరి అటువంటి మంచి వ్యక్తి గతంలో చంద్రబాబు గారి హయాంలో బ్రహ్మాండంగా బీసీ కార్పొరేషన్ నిధులుండి పుష్కలంగా అనేక రకాల వృద్ధుల వారికి రకరకాల పనులు చేసిన అవకాశం ఉంది. ఆ రోజు మీ అందరూ కూడా చాలా మంది లబ్ధిదారులు దీంట్లో ఉన్నారు. మరి మీ అందరికీ తెలుసు, ఏ రకంగా కూడా బీసీలు పేరుకు బీసీలే కానీ పేరు ఎటువంటి ఆచార సాధ్యం లేని పేరు వాడుకోవడం తప్ప వేరే ఏది చేయలేని మీకు మనం చేస్తా ఉన్నాను. మరి వాళ్ళు చేసే పనులు ఏంటంటే శాండ్, మైన్, మరి ఇటువంటి దోపిడీని పూర్తి స్థాయి దోపిడీ ప్రక్రియని వాళ్ళు చేపట్టాలని సభాముఖంగా మీకు మనం చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రాన్ని ఆరు లక్షల కోట్ల అప్పుల తీసుకెళ్లి అధోగతి పాలు చేసి ఈ వ్యవస్థనే నాశనం చేశారని పేరుకు మాత్రమే ఎన్నికలు వస్తున్నాయి. ఇప్పుడు బీసీ నినాదంతో బీసీ బస్సు యాత్రలు పెడుతూ అందరినీ కన్ఫ్యూజ్ చేస్తూ మేము ఏదో చేశామని కొంతమంది మంత్రులు బస్సులు ఎక్కించి గందరగోళం చేసిన పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఈరోజు వాస్తవ పరిస్థితి ఆలోచిస్తే పూర్వం నుంచి కూడా ఒక అన్న ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు గారి దాకా బీసీలు హక్కులు చేర్చుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ అనేది సౌకర్యంగా ఈ రాష్ట్రం అంతా తెలిసిన పరిస్థితి.
యొక్క ముఖ్య ఉద్దేశం జయహో బీసీ అనే కార్యక్రమాన్ని జాతీయ పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రధానమైనటువంటి కారణంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో స్వతంత్రం వచ్చింది, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి బలహీన వర్గాలకు స్వతంత్రం వచ్చిందంటే ఆనాడు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతే నిజమైనటువంటి స్వతంత్రం వచ్చింది. మరి ఆ రోజు అనేక సంక్షేమ కార్యక్రమాలు, ప్రధానంగా రాజకీయంగా ఆ రోజున చాలా వెనుకబాటుతనం ఉంది. రాజకీయాల్లో యువతను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆ రోజు యనమల రామకృష్ణ గారు కానీ, దేవేంద్ర గౌడ్ గారు కానీ, అయ్యన్న పాత్రుడు గారు కానీ, ఇలాంటి ఎర్రన్నాయుడు గారు అనేక మంది నాయకులు తయారు చేసి మంత్రులుగా, కేంద్ర మంత్రులుగా అవకాశం కల్పించారు అన్నగారు. అవకాశమే కాకుండా ఆ రోజున స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు పెట్టి మొట్టమొదటిసారి ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్ పెట్టడం జరిగింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాన్ని ముప్పై నాలుగు శాతాన్ని తీసుకెళ్ళడం జరిగింది. జనతా వస్త్రాలు కానీ, రెండు రూపాయలకి కిలో బియ్యం కానీ, పక్కా గృహ నిర్మాణం కానీ, ఇలాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలకు ఆ రోజు అన్నగారు నాంది పలికితే చంద్రబాబు నాయుడు గారు దాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి బలహీన వర్గాల ఒక చైతన్యం తీసుకురావడం జరిగింది. కానీ ఆనాడు ముప్పై నాలుగు శాతం తీసుకున్నటువంటి రిజర్వేషన్ కానీ, బీసీలకు వస్తున్నటువంటి కార్పొరేషన్ కానీ, బీసీలకు ఉన్నటువంటి ఫెడరేషన్స్ కానీ కాంగ్రెస్ విపక్ష నిర్వీర్యం చేస్తూ తెలుగుదేశం పార్టీలోనే బలహీన వర్గాలు ఉంటా ఉన్నారు, బలహీన వర్గాలు అంటే తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలుగుదేశం పార్టీకి బలహీన వర్గాలను దూరం చేయడానికి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు కుట్రలు చేశాడు. రకరకాల హామీలు ఇచ్చాడు. అనేక మందిని మోసం చేసి అధికారం చేపట్టి అధికారం చేపట్టిన వెంటనే ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి రిజర్వేషన్ ని పది శాతం కోత విధించి కావాలని వారి వ్యక్తులతో కోర్టులు వేయించి కనీసం లాయర్లు కూడా పెట్టకుండా మరి ఆ ఇరవై నాలుగు శాతాన్ని తీసేయడం వల్ల దాదాపు పదిహేడు వేల మంది రాజ్యాంగపరంగా రావాల్సినటువంటి ఇవాళ ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, ఎంపీటీసీలుగా, కార్పొరేటర్లుగా, కౌన్సిలర్లుగా, జిల్లా పరిషత్ చైర్మన్ గా ఆనాడు నందమూరి తారక రామారావు గారు కల్పించిన రిజర్వేషన్ ని ఇవాళ మనకు దూరం చేసినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి.